వేతనాలు పెంచాలని వర్కర్స్ ఫెడరేషన్ నోటీస్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో టాలీవుడ్లో షూటింగ్స్ బంద్ అయ్యాయి. ఫిల్మ్ ఛాంబర్లో నిర్మాతల మండలి మీటింగ్ కూడా ముగిసింది. 30% వేతనాల పెంపుపై తేల్చని నిర్మాతల మండలి వేతనాలు పెంచడానికి ఇష్టపడినట్టుగా తెలుస్తోంది. లేబర్ కమిషన్ పరిశీలనలో ఉండగా ఈ బంద్ ప్రకటనపై నిర్మాతలు ఆక్షేపించారు. ఈ అంశంపైనే చర్చ జరిగిందంటున్నారు ప్రొడ్యూసర్స్. 4 గంటలకు లేబర్ కమిషనర్ని కలవనున్నారు ఫిల్మ్ ఛాంబర్ అండ్ ఫెడరేషన్ సభ్యులు. ఫిల్మ్ ఛాంబర్లో జరిగిన మీటింగ్కి సురేష్ బాబు, దిల్ రాజు, అల్లు అరవింద్, మైత్రి రవితో పాటు పలువురు నిర్మాతలు హాజరయ్యారు. తెలుగు ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ డిమాండ్లపై మీటింగ్లో చర్చించారు. మూడేళ్లకోసారి 30% వేతనం పెంచాలన్న నిబంధన ప్రకారం కార్మికులు సమ్మెకు దిగడం తోటి పరిష్కార మార్గాలపై నిర్మాతలు చర్చిస్తున్నారు. అయితే కార్మికులు కోరుతున్నట్టు 30% పెంచడం అసాధ్యమని చెప్తున్నారు ఫిల్మ్ ఛాంబర్. ఇప్పటికే కనీస వేతనాల కంటే ఎంతో ఎక్కువ ఇస్తున్నామని ప్రకటించారు. IT ఉద్యోగుల కంటే కొందరు కార్మికులకు ఎక్కువ వేతనాలు వస్తున్నాయని చెప్పారు నిర్మాత టీజీ విశ్వప్రసాద్.
ఇప్పుడు ఇండస్ట్రీలో ఇస్తున్న wage, we give very high wages. అంటే జనరల్గా మీరు అనలైజ్ చేస్తే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీనో ఒక హై వేజ్ ఇండస్ట్రీ కన్నా ఎక్కువ వేజెస్ ఉన్న ప్లేస్లో బ్యాడ్ ఎకానమీ, బ్యాడ్ ఫేజ్ ఉన్నప్పుడు పెంచడం కుదరదు అన్నది డిస్కషన్. మనం ఫ్రీ సొసైటీ, ఫ్రీ కంట్రీలో ఉన్నామండి. ఎవరైనా బంద్ చేయొచ్చు, ఎవరైనా వర్క్ చేసుకోవచ్చు.
మరోవైపు Telugu film industry employees federation office దగ్గర సినీ కార్మికులు ధర్నా చేశారు. న్యాయమైన తమ డిమాండ్ను పరిశీలించాలని కోరారు. నిర్మాతలు సానుకూలంగా నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నా ఉన్నారు వర్కర్స్ యూనియన్ నేతలు.